అందరికి నమస్కారం. Mee venu yadav ఏందనంటే, మనము కొత్త ఇల్లు బంగ్లా కానీ ఇల్లు కానీ కట్టేటప్పుడు మొదటి నుంచి ముగ్గు పోసేటప్పటి నుంచి ఇల్లు అయ్యేదాకా, ఇల్లు అయినా కానీ సపరేట్గా దేవునికి ఒక గది అనేది మనం ఖచ్చితంగా నిర్ణయించడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఒక్కటి ఆలోచించాలి మిత్రమా, దేవునికే ఒక సపరేట్ గది ఉంచినప్పుడు మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుని లాంటి లాంటి తల్లిదండ్రులను ఎందుకు వృద్ధ ఆశ్రమంలో వెయ్యడం అనేది జరుగుతుంది? ఆలోచించండి మిత్రమా. దేవుడికే గది ఇచ్చినప్పుడు మరి తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? మరి తల్లిదండ్రులను వృద్ధ ఆశ్రమంలో ఎందుకు వెయ్యాలి? ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. Mee venu yadav. వాళ్ళు కూడా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళు కూడా మనకు దేవుని లాంటి వారే. ఇది మాత్రం మర్చిపోకండి మిత్రమా. Mee venu yadav.